కాదు సార్. ఇప్పుడు ఆహ్, వాళ్ళిద్దరూ సెపరేట్ అయిపోయారు చాలా రోజుల నుంచి. శిల్ప గారు, చందు గారు. మరి డివోర్స్ ఎందుకు అప్లై చేయలేదు? చందు గారు డివోర్స్ ఇచ్చే ఆలోచన లేదా వైఫ్‌కి?
ఇగ అంత అది నాకు తెలియదండి.
హ్మ్.
తెలియదు. ఎందుకంటే డివర్స్, డివర్స్ కావాలంటే ఇద్దరూ ఇష్ ఆ!
మ్యూచువల్‌గా ఉండ హ్మ్.
ఉండాలి. అవునా కాదా?
హ్మ్.
ఇద్దరు పి- ఇక్కడ ఇద్దరు పిల్లలున్నారు. లేకపోతే ఇద్దరి సైడు తప్పుండాలి.
హ్మ్.
ఇంత జరుగుతున్నా సరే, ఆ అమ్మాయి డైవర్స్ చేయడానికి రెడీ లేదు.
హ్మ్.
సరేలే నా మొగుడే గదా! వస్తాడు గదా! అనే ఆలోచనతోనే ఉంది పాపం తిక్కదం ఆ అమ్మాయి.
హ్మ్.
సరే తను చనిపోయిన తర్వాతన్నా కు ఇ- ఇతను స్ట్రాంగ్‌గా ఉండి ఫ్యామిలీతో పాటు ఉంటే బావుండే. అది చెప్పారంట కూడా ఆళ్ళు.
హ్మ్.
"అయిపోయిందేదో అయిపోయింది నాన్న. నువ్వేందో స్టేట్‌మెంట్లు ఇస్తున్నావు. అలా చేసుకోకంటే నేనేం పిరికోని గాదు. అంత అలా చేసుకునేవాడిని కాదని" చెప్పి కూడా చెప్పాడంట.
హ్మ్.
కానీ చెప్పాడంట. అదే వీళ్ళు కూడా అదే భరోసాతో ఉన్నారు. "ఏ ఏం కాదు కదా! ఇంకా వచ్చేస్తాడు కదా! నా మొగుడు నా దగ్గరకొస్తాడు. మా డ్యాడీ మా నా దగ్గరకొస్తాడనే ఉద్దేశ్యంతో పిల్లలు, తను వాళ్ళ పేరెంట్సు అందరూ ఉన్నారంట. అప్పట్లోనే ఇలా అయిపోయిందని షాక్ వాళ్ళందరూ.
సరే. ఇప్పుడు మామూలుగా <smacks lips> మీరన్నట్లుగా అదే ఫ్లా- ఈ బెంగుళూరు నుంచి వచ్చినప్పుడు ఫస్ట్ వాళ్ళ ఇంటికి వెళ్లారా? డైరెక్ట్‌గా ఫ్లాట్‌కెళ్ళిపోయారా?
ఎ- ఎప్పుడంటున్నారు మీరు?
చనిపోయే ముందు రోజు.
చనిపోయే ముందా? లే ఫ్లాట్‌కే.
హ్మ్.
లే హాస్పిటల్‌కి.
ఆ!
హాస్పిటల్ నుంచి ఫ్లాట్.
హాస్పిటల్ నుంచి ఫ్లాట్. ఎందుకంటే నేను కాల్ చేసినప్పుడు మధ్యాహ్నం నుంచి మణికొండలో అవైలబుల్ ఉంటానండి.
అదే అదే చెప్పాను గదా!
ఇంటర్వ్యూకి అక్కడికి హ్మ్.
హాస్పిటల్‌లోనే హాస్పిటల్‌లో అన్‌కాన్షియస్ అయిపోయిండు. మార్నింగ్ అన్‌కాన్షియస్ అయిపోయి, దాని తర్వాత ఆహ్, మిర్రర్స్ బ్రేక్ చేయడం అవన్నీ చేసి <smacks lips> అలా చేసాయంట హాస్పిటల్‌లో వాళ్ళు చెప్తున్నారు.
హ్మ్. అంటే మెంటల్ కండిషన్ బాలేదంటారా?
ఆహ్, మె- మె- లే మెంటల్ కండిషన్ ఏం గాదు. కొంచెం హెల్త్ ఇష్యూ అయితే ఉండేది. అది గాదండి. దాన్నేమంటారంటే ఇప్పుడు మనకు గావాల్సిన వ్యక్తి అది కామంతో కావచ్చు, దేనితో కావచ్చు. ఇప్పుడు మనం ఒక వ్యక్తిని ఇష్టపడుతున్నాం. ఆ వ్యక్తి లేరనేసరికి కొంచెం ఎవరికైనా ఆహ్, <smacks lips> అది అ- క- అలా అలా అయిపోతది గదా! అలా చేసాడు.
హ్మ్.
దానివల్ల పిచ్చని, అదని, ఇదని పేపర్‌లో, న్యూస్‌లో అదే పదే పదే, అదే పదే పదే చూపిస్తున్నారు, చూపిస్తున్నారు, చూపిస్తున్నారు. దానివల్ల గూడా తను కొంచెం డిస్టర్బ్ అయ్యాడు.
హ్మ్. ఓకే.
దానివల్ల గూడా చ- సగం ఇవి ఇలా చూయించడము, పవిత్ర నువ్వే చంపావనడము. దాని తర్వాత ఇవన్నీ దీని వల్ల కు- కూడా కొంచెం డిస్టర్బ్ అయ్యాడు. ఇది కూడా ఒక రీజనే.
హ్మ్.
తను చనిపోవడానికి.
ఓకే.
కానీ ఆహ్, నేను చెప్పేదొక్కటే. సరే తను మధ్యలో వచ్చింది. మధ్యలో చనిపోయింది.
హ్మ్.
కానీ తను బతికి ఉన్న ఇప్పుడు సరే ఆ లైఫు ఎంజాయ్ చేసిండో, ఏం చేసిండో అంతా అయిపోయింది. వీ- వీళ్ళకి న్యాయం చేస్తే బావుండేది.
హ్మ్.
చనిపోయేది లేకుండే మామ చందు నువ్వు. హండ్రెడ్ పర్సెంట్ నువ్వు చనిపోయేది లేకుండే మామ. నువ్వు బతికేదుండే హండ్రెడ్ పర్సెంట్. ఇక్కడ ఫ్యామిలీ ఉంది మామ. మొత్తం నీకు ఫ్యామిలీ ఉంది. చిన్న పిల్లలున్నారు. నువ్వు బతికితే చాలా బావుంటుండే. ఇదొక్కటే నువ్వు చాలా తప్పు పని చేసినావు.
సో, సూర్య గారు ఇక్కడ ఒక విషయం అడుగుతాను నేను. జనరల్‌గా వీళ్ళిద్దరూ అంటే ఆయన ఎలా చెప్పారంటే వీడియోలో, యెస్ మేము అఫీషియల్‌గా అనౌన్స్ చేద్దాం అనుకున్నాం ఈ విషయాన్ని. ఒక యాంకర్‌తో మాట్లాడినప్పుడు నేను ఆ ఇంటర్వ్యూ చూసాను. ఆహ్, ఇంకొద్ది రోజుల్లో తను నా భార్య అని చెప్పేసి చెప్పారు. అది ఎంతవరకు నిజం? వాళ్ళిద్దరు నిజంగానే పెళ్లి చేసుకుందాం అనుకున్నారా?
వాళ్ళిద్దరూ ఏంటంటే పేరుకు మాత్రం లివింగ్ రిలేషన్‌షిప్పే. కానీ ఒక భార్య భర్తలాగానే కలిసున్నారు.
హ్మ్.
అన ఆహ్, ఇంకొక ఈ యాక్సిడెంట్ అవ్వకపోతే ఒక రెండు, మూడు డేస్‌లో వాళ్ళ మ్యారేజ్ గూడా అంటే ఇక్కడ డైవర్స్ ఇవ్వకముందే మ్యారేజ్ చేసుకోవడానికి గూడా రెడీ. ఏమైనా సరే ఫేస్ చేసి అంటే తను ఆ పవిత్ర అనే ఆమె డేర్‌నెస్.
హ్మ్.
ఏదైనా చూసుకుందాం పైసా ఉంది గదా అన్న అహంకారం.
హ్మ్.
నా వైపు ఉన్నాడు గదా తిను అనేది అహంకారం. అతన్ని ఆహ్, బ్రే మొత్తం ఇలా పిడికిల్లో పట్టేసుకుంది చందుని.
హ్మ్.
ఒక రెండు, మూడు డేస్‌లో మ్యారేజ్ గూడా చేసుకొని బెంగుళూరు ఎళ్ళిపోలా బెంగుళూరు ఎళ్ళిపోదాం అనే ఆలోచనలో గూడా ఉండేవాళ్ళు.
ఈ చందు గారి గురించి ఇవన్నీ పక్కన పెడితే పవిత్ర గారు ఎలాంటి వాళ్ళు అసలు పర్సనల్‌గా? ఎందుకంటే చందు గారు అనే టాపిక్ లేకుండా అసలు పవిత్ర గారి నేచర్ ఎలాంటిది?
పవిత్ర గారికి I mean ఒక్కరితోనే గాదు.
హ్మ్.
ఆల్రెడీ ముగ్గురు, నలుగురితో ఎఫ్ఐఆర్ ఉందని ఇంతకు ముందు. ఆ తెలుగు ఆర్టిస్ట్ గాదు తను.
హ్మ్.
కన్నడ ఆర్టిస్టు.
కన్నడ బెంగుళూరు ఆర్టిస్ట్.
ఆహ్, నేను గూడా తన గురించి తెలుసుకుంది ఏందంటే, ఆల్రెడీ హస్బెండ్ ఉన్నాడు. హస్బెండ్‌ని వదిలేసింది. కన్నడలో గూడా ఇద్దరు ముగ్గురితో ఎఫ్ఐఆర్ ఉంది. దాని తర్వాత ఇక్కడికొచ్చిన తర్వాత గూడా ఈ చందు ఫో ఫై ఫిఫ్త్ నంబర్ ఏమో I think నాకు తెలిసి. ఇక చందు ఏదో బాగా ఎఫెక్షన్ అయిపోయి ఒకటే దాంట్లో ఉండడం వల్ల అసలు బ్రదర్ క్యారెక్టర్ నుంచి తప్పుకోవడానికి గూడా రీజన్ గూడా ఆహ్, పవిత్ర అనే ఆమెనే.
హ్మ్.
ఆ ఆంటీయే.
హ్మ్. అది కాదు. బెంగుళూరులో హస్బెండ్‌ని వదిలేసారు అని మీరు చెప్తున్నారు. కానీ మొన్న రీసెంట్‌గా ఒక ఇంటర్వ్యూలో వాళ్ళ హస్బెండ్ పిల్లలతో వాళ్ళ హస్బెండ్ కూడా మాట్లాడారు కదా!
ఏం జ మీడియా ముందు మాట్లాడక ఏం చేస్తాడు? మాట్లాడడం కాదు. అలాంటి భార్యనే కావాలని కోరుకుంటున్నాడాయన.
హ్మ్.
ఆయన తిక్కనా? వెర్రా? లేకపోతే ఏమంటారు మీరే చెప్పండి. అంటే అంత కూడా అంటే విలేజ్ విలేజ్ మనస్తత్వం అతనిది. మీరు చూసారు.
హ్మ్. హ్మ్.
ఇగా ఒకసారి కెమెరా ముందుకొచ్చేసరికి ఏం చెప్పాలో అర్థం గాక నాకు ఇలాంటి భార్యే కావాలని చెప్పి మళ్ళీ కోరుకుంటున్నాడు.
హ్మ్.
ఇలాంటి చెత్త ముండ రావాలని చెప్పి ఎవరైనా కోరుకుంటారా?
హ్మ్.
అతనికి తెలియదు. అతనేం మాట్లాడుతున్నాడో కూడా అతనికి అర్థం కావట్లేదు.
హ్మ్.
ఆల్రెడీ అతనికి కూడా తెలుసు. తను ఇలాంటిది ఇట్లా అని తెలుసు. తెలిసినా కూడా చెప్పుకోలేడు గదా!
హ్మ్.
చెప్పుకోగలుగుతారా ఎవరన్నా? తెలుసు ఆల్రెడీ ప్రపంచానికే తెలుసు. ఇగ ఆయన ఏం చెప్తాడు? ఆల్రెడీ ఇంతకు ముందు కూడా వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ ఉం ఉంది అని నేనైతే ఇన్నా.
విన్నారు గానీ మీకు క్లియర్ చూడలేదు.
చూడలే. తెలియదు. చూడలే. ఇగో ఒకటి అంటే లైట్ తీసుకోవచ్చు. మూడు, నాలుగు అంటే కావాలనైతే ఎవరైనా చెప్పరు గదా!
హ్మ్.
కావాలనైతే బ్లేమ్ చేయరు గదా!
ఓకే. మరి మీకు తెలిసినప్పుడు ఈ విషయం చందు గారికి తెలీదా?
ఒకదాన్నయితే ఎవరికి? తెలిసినా సరే చెప్పాను గదా! కామంతో కూడుకున్న దాన్ని అది దాన్ని ఎవరేం మార్చలేరు.
హ్మ్.
ప్రేమను మార్చొచ్చు. కామాన్ని మార్చలేం మనం. కామంతో ఉండే ఆ కోరికల్ని మనం మార్చలేం. అంతే. వాళ్ళంతే. మారరు ఎవరైనా అంతే ప్రపంచంలో.